వీరభద్రాచారి గారి గురించి చక్కగా వివరించారు పచ్చిరెడ్డి లక్ష్మణ గారు. అయితే మనం కొన్ని చిన్న చిన్న పొరపాట్లు చేస్తుంటాం. ఈ మట్టి మీదే పుట్టి ఎన్నో ఉన్నత స్థానాలు అధిరోహించుకుంటుంటాం. కానీ ఒక్కొక్కసారి అప్పుడప్పుడు వెనక్కి కూడా మనం చూస్తుండాలి. ఒక 50 సంవత్సరాల వయసున్న నాకే కేశనకుర్తి వీరభద్రాచారి గురించి తెలియదు. వారి గురించి తెలిసిన వాళ్ళు వారిపైన కార్యక్రమాలు నిర్వహించేటట్టు చేసి చెప్తే ముందు తరాలకు అందుతుంది. అంత గొప్ప వ్యక్తికి ఒక్కసారి మనం చప్పట్లతో మనం నీరాజనాలు అర్పించుదాం వారికి. వీలైనంత తొందరలో అన్న ఆయన కృషి గురించి మనం ఒక సమావేశం కూడా పెట్టుకుందాం. ఎందుకంటే ఒక సాహిత్యమే కాదు, సంగీతమే కాదు, నాటకానికి సంబంధించి ఆయన ఎన్నో సంస్థలను ఇక్కడ పాదుగొల్పారు. ఆయన జీవితాంతం కూడా వాటి కోసం కృషి చేశారు. ఎన్నో శిఖరాల్ని వారు తయారు చేశారు. వారు ఎక్కడి నుంచి వచ్చినా ఈ గడ్డ మీద విస్తరించిన ఆయనకి మనం కృతజ్ఞతలు చెప్పుకోవాల్సినటువంటి ఆవశ్యకత అవసరం ఉంది. వారి గురించి అనేక విషయాలు తెలియజేసిన లక్ష్మణన్నకి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇది ఒక అపురూపమైనటువంటి క్షణం. ఒక సినీ కవి అన్నట్టు ఎన్నాళ్ళో వేచిన ఉదయం ఇది. ఆ ఉదయం హృదయమున్న అందరినీ కూడా ఒక దగ్గరికి చేర్చింది. చందనాగ్ని, చందనం చలువ అనుకుంటాం, కానీ ఆ పుస్తకానికి చందనాగ్ని అన్నారు వారు. అగ్నిలో మనం కాల్చేస్తుంది అనుకుంటాం, కానీ అగ్నికి ఉన్నటువంటి గొప్ప గుణం ఏంటంటే అగ్ని పునీతం చేస్తుంది. ఈ ప్రపంచంలో వ్యర్థాలన్నింటినీ కూడా తనలో కలిపేసుకుంటుంది. అందుకే దానికి చందనాగ్ని అని పేరు పెట్టారేమో. ఆ చందనాగ్ని పుస్తకాన్ని డాక్టర్ నాళేశ్వరం శంకర్ గారి చేతుల మీదుగా ఆవిష్కరించి తొలి ప్రతిని కార్యక్రమం ముఖ్య అతిథి శ్రీ బైస దేవదాస్ గారికి అందజేయాల్సిందిగా కోరుతున్నాను.